హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ Ganesh, జై శ్రీరామ్. ఇంకా 62 డేస్ అయితే ఉందన్నమాట మన వినాయక చవితికి. సో ముందుగా చాలా మంది అయితే గణపతి వీడియోలు నున్నలో పెట్టమంటున్నారు. సో దాని ద్వారా ముందు అయితే ఇక్కడికి వచ్చేసాము. మన పూర్ణ అన్న కూడా వచ్చేసాడు, అన్న షెడ్కే వచ్చాము. మన పూర్ణ అన్న కూడా వచ్చాడు ముందుగానే. ఇక్కడ బయట అయితే బొమ్మలు అయితే రెడీ అయిపోయినాయి. తెలుసు కదా షెడ్, యుగుటూరి పరమారెడ్డి షెడ్డు, పూర్ణన్న షెడ్డు. బొమ్మలు అయితే వేరే లెవెల్లో అయితే ఉంటాయి అనమాట. లోపలికి అయితే వెళ్దాం. అన్ని బాంబే మోడల్స్ ఈ సంవత్సరం చాలా వరకు బాంబే మోడల్స్, 80% బాంబే మోడల్స్ అయితే దింపేశాడు అన్న. మామూలుగా ఉండదు, అదిరిపోతాయి. లోపలికి అయితే వెళ్ళొద్దాం. వర్క్ అయితే జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా చాలా అద్భుతంగా ఇస్తున్నారు ఈసారి. లోపలికి అయితే వెళ్దాం. చూసుకున్నట్లయితే ఫస్ట్ స్టార్టింగ్ మనకి వాన అయితే వచ్చేసింది అనమాట. ఈరోజు వానతో కొంచెం క్లైమేట్ కూడా చాలా కోల్డ్ కోల్డ్గా ఉంది. వాన అయితే వచ్చేసింది, క్లౌడీ క్లౌడీగా. గ్యాస్ వర్క్ కూడా జరుగుతుంది. గ్యాస్తో వర్క్ అయితే చేస్తున్నారు అనమాట చాలా వరకు. ఇది వచ్చేసి చింతామణి మోడల్ అనమాట. చింతామణి మోడల్ స్వామివారి ఐడల్. చింతామణి మోడల్ అంటే తెలుసు కదా, ఇటు పక్క రాముల వారు, అటు పక్క అమ్మవారు. బ్యాక్గ్రౌండ్ మంచి ఆర్చ్తో బాంబే స్టైల్లో చింతామణి మోడల్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకొచ్చేసి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చారు అన్నవాళ్ళు. ఇది వచ్చేసి బ్యాక్గ్రౌండ్ చూడండి, మొత్తం స్నేక్స్, 5 పాము పడగలతో శ్రీకృష్ణుల వారు మన కాళీ మర్దనం చేస్తున్నట్లు ఉంది. ఇక్కడ ఒక స్నేకు, ఇక్కడ ఒక స్నేకు, స్వామివారి మధ్యలో రాజాలా కూర్చొని ఉన్నారన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. ఈ గణపతి వచ్చేసి మనకి 8 ఫీట్ అయితే ఉంటుంది దగ్గర దగ్గర. అన్న వాళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం ముందుగా ఇప్పుడు వచ్చి మీరు మీకు కావాల్సిన మోడల్ అయితే చెప్తే దాన్ని బట్టి అన్న వాళ్ళు డిజైన్ చేసుకొని గణపతిని అయితే రెడీ చేసిస్తానని చెప్పి చెప్తున్నారు అనమాట. ఒక 10 డేస్ అయితే అవైలబుల్ అయితే ఉందన్నమాట మనకి. సో ఇది ఇంకొక మోడల్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ జై శ్రీరామ్ కామెంట్ అయితే చేయండి. స్వామివారు ఒక పెద్ద స్వామివారిని కొంటే చిన్న స్వామివారు ఫ్రీ అనమాట. ఉయ్యాలు ఊగుతున్నారు. వెనకమాల చాలా అద్భుతంగా ఉంది. పైన సూర్య భగవానుడు, ఇటు పక్కన వచ్చేసి మనకు మూషిక మహారాజ్ జెండా పట్టుకొని ఉన్నారనమాట. లడ్డూలు, దర్బార్ మీద లడ్డూలు, చేతిలో ఇవన్నీ ఫిక్స్ చేయాలి. తొండం ఇదంతా ఇంకా రెడీ అయితే అవుతుంది. ఇంకా చాలా కొత్త కొత్త మోడల్స్ అయితే దింపారు, కానీ ఇంకా డిజైన్స్ అయితే అన్న ఒక 2 డేస్లో అప్డేట్ అయితే ఇస్తా అన్నాడు అనమాట. చాలా కొత్త కొత్త వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, బ్యాక్గ్రౌండ్ అమ్మవారు ఫుల్గా అమ్మవారు ఉన్నారు, మధ్యలో స్వామివారు, అటు ఇటు 2 సింహాలు. చాలా అద్భుతంగా ఉందన్నమాట. గణపతి కూడా ఒక చేతిలో శంఖము, అలా కొన్ని కొన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చారు అన్న వాళ్ళు. చూసుకోండి, ఈయన అవతారం ఏదో అంతగా తెలీదు, దశ అవతారంలో ఒక అవతారం. ఇటుపక్క సింహము, ఇటుపక్క మన వరాహ స్వామివారు, మధ్యలో చేప, వెంకటేశ్వర స్వామి టైప్ అనమాట. ఇంకోటి డమరకం వాయిస్తున్నట్లు, అటు ఇటు డమరకాలు వాయిస్తున్నట్టు స్వామివారు అయితే ఉన్నారు. ఇది ఒక మోడలు, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక ఫ్లవర్ మీద అయితే స్వామివారు కూర్చొని ఉన్నారు అనమాట.
ఇది ఒకటి కొత్త ఐడియలు, ఫ్లవర్ మీద కూర్చొని కొంచెం చేస్తున్నట్లు ఉంది, చాలా అద్భుతంగా. కొన్ని కొత్త కొత్త మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట, చాలా అద్భుతంగా. ఇక్కడ వచ్చేసి ఇంకొక కొత్త డిజైన్, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మంచి ఆర్చ్తో మనకి స్వామివారు దర్బార్ మీద కూర్చొని మోషిక్ మహారాజ్ ఇక్కడ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. ఇక్కడ వచ్చేసి మొత్తం బ్యాక్గ్రౌండ్స్ అన్నమాట. అన్న అదే మోడల్ అన్న, ఇది మనకి నుంచొని ఉన్నారు కదా,
కొంచెం మత్స్య అవతారం
మత్స్య అవతారం. ఓకే ఓకే, దాని డెమో ఉందన్న మన దగ్గర. ఓకే, తర్వాత పెడతాను ఫోటోలు, నాకు వాట్సాప్ చేస్తే.
ఏమైనా పెట్టుకుంటా పైన
అక్కడ తీసాను నేను అది. డెమోస్ కూడా ఇస్తాను అన్న. మనం పైన డిస్ప్లేలో అయితే వేద్దాము ఏ గణపతి ఎలా ఉంటుంది అనేది. వర్కర్స్ అయితే చాలామంది ఉన్నారు, అందరూ బాంబే నుండి అన్న వచ్చింది వర్కర్స్ అంతా మహారాష్ట్ర నుండి అయితే వర్కర్స్ వచ్చారు. హ్యాండిల్ చెయ్యి వచ్చేస్తూ అలా అన్న అయితే దగ్గరుండి వర్క్ అయితే చేపిస్తున్నాడు అనమాట. చక్కగా ప్రతిదీ మీరు చక్కగా చెప్పి వర్క్ అయితే డీటెయిల్గా చేపిస్తున్నాడు. మీరు ఇక్కడ గణపతిని తీసుకుంటే అన్నకి ఒక మాట చెప్తే మంచిగా అయితే చేపిస్తాడు అనమాట. అన్న ఇప్పుడు మనకి డిజైన్ వర్క్ ఎంతవరకు, ఎన్ని రోజుల వరకు ఉందన్న? మనం మనకు కావాల్సిన మోడల్ కావాలంటే చేపిస్తావు నువ్వు ఇప్పుడు.
అది ఆ కూడా మన జరుగుతుంది వర్క్ జరుగుతుంది.
అదే అదే అక్కడైనా సరే మనకి ఎన్ని రోజుల వరకు ఉంది ఆ వర్క్?
10 రోజుల పాటు, ఇంకొక 10 రోజుల పాటు జరుగుతుంది. ఆ గూడెంకి వస్తే చూపిస్తాను, మీకు డిస్ప్లేలో బొమ్మలు ఇస్తాను. ముంబై మోడల్స్ మీకు ఏదన్నా నచ్చి, ఎటువంటి విగ్రహం అయినా నచ్చి మీరు కనుక ఫోటో తీసుకుని నా దగ్గరికి వస్తే ఒక వారం రోజులు 10 రోజుల వ్యవధిలో నేను అది చేపిస్తాను. 10 రోజుల తర్వాత వారు ముంబై వర్కర్స్ వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం తయారు చేసిన మోడల్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అనుకోండి మీకు ఏ మోడల్ కావాలైనా సరే మనం చేసేయగలుగుతాం,
వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి చేతిలో అందుబాటులో అవుతుంది.
ఇప్పుడు చేసేయగలుగుతాం. నా పెయింటింగ్ కూడా బాగా చేస్తాం. కొద్దిగా మనకి దాదాపుగా మనకున్న కస్టమర్లు అందరికీ తెలుసు మనం పెయింటింగ్ బాగా చేస్తామని. డిఫరెంట్ మోడల్స్ మీకు ఎన్ని మోడల్ మీకు నచ్చిన మోడల్ తీసుకొస్తే ముంబై మోడల్ మనం చేసిస్తాం. అది షెడ్ కూడా ఇప్పుడు ఇది అయిపోయినాక ఒకసారి మీరు అక్కడికి వస్తే,
అక్కడికి నేను లొకేషన్ పెడతాను.
ఒకసారి మీరు అక్కడికి వస్తే నేను చూపిస్తాను వివరంగా.
సో అన్న చెప్పింది విన్నారు కదా, చాలా మనకి నచ్చిన మోడలు చేపించడానికి అందుబాటులో ఒక 10 డేస్ అయితే ఉందన్నమాట. ఈ 10 డేస్లో మీకు నచ్చిన మోడల్ కావాలంటే చెప్తే చేపిస్తాడు, లేదంటే ఇక్కడ ఉన్న మోడల్స్లో మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవాల్సింది. అది కూడా చాలా మంచి ప్రైస్కి అయితే అన్నయ్య అయితే గణపతిని ఇస్తాడు. పోయిన సంవత్సరం చాలా బుక్ అయినాయి కానీ చాలా లాస్ అయితే వచ్చింది అన్న వల్ల, అన్నకి అందరికీ, అన్నగానే కదా అందరికీ. ఎందుకంటే ఫ్లడ్డింగ్ వచ్చింది, వరదలు వచ్చింది, దానివల్ల చాలా లాస్ అయితే అయిపోయారు అందరూ. బట్ ఈ సంవత్సరం బాగా జరగాలని కోరుకుంటున్నాను.